హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన ఛానల్ని ఫాలో అవుతున్న డిఎస్సి అభ్యర్థులకు చాలామందికి జాబ్ అయితే వచ్చింది. కొంతమంది ఎక్కువ మార్కులు వచ్చినా కూడా జాబ్ రాని పరిస్థితి, కొంతమంది దగ్గరగా వచ్చి ఆగిపోవడం జరిగింది, కొంతమందికి తక్కువ మార్కులు వచ్చాయి. జాబ్ రాని వారి పరిస్థితి ఏమిటి? మీరు నెక్స్ట్ డిఎస్సికి కష్టపడి చదవండి, మీ వర్క్ మీరు చేసుకుంటూ చదవండి. ఖచ్చితంగా DSC notification ఉంటుంది. ఎలక్షన్ల కంటే ముందు DSC notification ఉంటుంది. మీకు టెట్లో మార్కులు తక్కువ ఉంటే మార్కులు పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. టెట్ క్వాలిఫై కాని వారు టెట్ క్వాలిఫై అవ్వండి, నెక్స్ట్ డిఎస్సికి కష్టపడి చదవండి. అలాగే మన ఛానల్లో తెలంగాణ వారికి, ఏపీ వారికి ఇద్దరికీ ఉపయోగపడే విధంగా, డిఎస్సికి ఉపయోగపడే విధంగా, టెట్కు ఉపయోగపడే విధంగా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా సరే ఉపయోగపడే విధంగా కంటెంట్ అందుబాటులో ఉంది. ప్రతి ఒక్కరూ ఉచితంగా ఉపయోగించుకోండి. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో అవుతున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.